Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional treatment part. Conventional treatment అంటే ఏంటి? అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కానీ వెస్టర్న్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కానీ కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని అనొచ్చు. సో బేసిక్గా వాళ్ళు ఇచ్చేది ఏంటి అంటే టాపికల్ మెడికేషన్స్ లైక్ కార్టికోస్టెరాయిడ్స్ ఇస్తారు. సో ఈ కార్టికోస్టెరాయిడ్స్ వల్ల ఏమంటే అప్పటికప్పుడు ఏదైతే ఉందో అది తగ్గించడానికి హెల్ప్ అవుతుంది అనమాట ఈ కార్టికోస్టెరాయిడ్. బట్ రీకరెన్సెస్ అంటే లైక్ మళ్ళీ ఒకవేళ వింటర్లో వచ్చినప్పుడు, లేదు అంటే ఏదైనా స్ట్రెస్ పడినప్పుడు రీఅకర్ అయినప్పుడు మళ్ళీ టాపికల్ కార్టికోస్టెరాయిడ్స్ అనేది వాడాల్సి ఉంటుంది. Once if you are using these corticosteroids for a longer period of time, అది మంచిది కాదు హెల్త్కి. నెక్స్ట్ వచ్చేసి vitamin D analogues. Vitamin D analogues అంటే లో వైటమిన్ డి ఉన్న వాళ్ళకి వైటమిన్ డి సప్లిమెంటేషన్స్ ఇవ్వడం ద్వారా సోరియాసిస్ ని ఎక్కువగా మంచిగా ఫైట్ చేసే కెపబిలిటీ పెరుగుతుంది కాబట్టి వైటమిన్ డి ఇస్తారు. నెక్స్ట్ సాలిసిలిక్ యాసిడ్ కానీ రెటినాయిడ్స్ కానీ కార్టికోస్టెరాయిడ్స్ కానీ ఇవి ఉన్న లేయర్ ని తగ్గించి ఎక్కువగా స్కేలింగ్ అవ్వకుండా హెల్ప్ చేస్తాయి. But it is on longer run అనేది ఇది మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. వన్స్ బాడీ దీనికి ఎక్కువ అయిపోయింది అని అంటే నెక్స్ట్ రియాక్షన్ కూడా ఉండదు. సో ఎక్కువ కాన్సన్ట్రేషన్స్ ఇంక్రీజ్ చేసుకునే కొద్దీ కూడా స్కిన్ ఎక్కువగా ఇరిటేట్ అవ్వడం, దాని వల్ల సోరియాసిస్ ఇంకా పెరగడం ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సిస్టమిక్ మెడిసిన్స్ లైక్ మెథోట్రెక్సేట్ కానీ ఓరల్ రెటినాయిడ్స్ కానీ. మెథోట్రెక్సేట్ వల్ల నాజియా, వామిటింగ్, ఇది ఇమ్యూన్ సప్రెసెంట్ అనమాట. సో ఇమ్యూన్ సప్రెషన్ వల్ల మనకి అదర్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే వన్స్ ఇమ్యూనిటీ లేదు అని అంటే ఉన్న ఇన్ఫెక్షన్ తో పాటు ఫైట్ చేసే కెపబిలిటీ పడిపోవడంతో పాటు బయట ఇన్ఫెక్షన్స్ ఏవి మనకు తొందరగా వచ్చేసే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాని ప్రాబ్లం అది. ఓరల్ రెటినాయిడ్స్ వల్ల, ఓరల్ రెటినాయిడ్స్ అనేది if you are planning for pregnancy కానీ వన్స్ పెళ్ళైపోయిన తర్వాత కానీ they usually do not prescribe. ఎవరైతే పెళ్లి కాలేని వాళ్ళు ఉంటారో if you are not planning for pregnancy oral retinoids అనేది ప్రిస్క్రైబ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందరికీ యూసేజ్ లోకి ఇది రాదు. అండ్ ఈ ఓరల్ రెటినాయిడ్స్ కానీ ఈ కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో ఏదైనా సరే యూజ్ చేసినంత కాలం కొంత సైడ్ ఎఫెక్ట్స్ తో దాన్ని తగ్గించవచ్చు. బట్ రీఅకరెన్స్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. And long term allopathic form of treatment psoriasis కి it's not a good option అనమాట. Next coming into the homeopathic form of treatment. So హోమియోపతిని మనం ఒకవేళ ఈ సోరియాసిస్ కానీ ఇట్లాంటి ఎగ్జిమా కానీ స్కిన్ ఎలర్జిక్ రియాక్షన్స్ ఉన్న వాటిలో ఎందుకు యూజ్ చేయాలి? First and foremost does not have any sort of side effects, it's completely safe. అది main main important thing. Second thing ఏంటి అని అంటే ఈ రికరెన్సీ ఛాన్స్ అనేది ఈ ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో అనేది ఎక్కువగా కనిపిస్తుంటుంది. బట్ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో, హోమియోపతిక్ ట్రీట్మెంట్ లో we can prevent those recurrences. For example, మీకు ప్రతి వింటర్ లో ఒక సోరియాటిక్ ఫ్లేర్ వస్తుంది అనుకోండి, దానికి ఒక సపరేట్ డ్రగ్ ఉంటుంది. మీ స్ట్రెస్ వల్ల సోరియాసిస్ వస్తుంది, దానివల్ల ఒక సపరేట్ డ్రగ్ ఉంటుంది. సో ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు సోరియాసిస్ ఉన్నా అందరికీ ఒకటే రకమైన మెడికేషన్స్ ఇవ్వడం జరగదు, because you three are different individuals, even మీరు ఒకటే ఫ్యామిలీలో ఉన్నా కూడా. అట్లా మీ మెంటల్ స్టేట్ ని ఫిజికల్ స్టేట్ ని కంబైన్ చేసుకుని మెడికేషన్ ఇవ్వడం వల్ల రికరెన్సెస్ ఏదైతే తొందరగా వస్తున్నాయో, ఫ్లేర్ అప్ అవుతున్న రికరెన్సెస్ ని తగ్గించవచ్చు, ఎలర్జిక్ రియాక్షన్ ని తగ్గించవచ్చు, ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ని తగ్గించవచ్చు, ఇమ్యూనిటీని పెంచొచ్చు. దాంతోపాటు స్టిరాయిడ్ క్రీమ్స్ ఏవి లేకపోవడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అండ్ ఆల్సో ఉన్న సిమ్టమ్స్ లైక్ ఇచ్చింగ్ కానీ బర్నింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా మంచిగా కంట్రోల్ అవుతాయి. And it is utterly safe, like like clearly it is safest and also most effective form of treatment for psoriasis. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you're looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.